భగవాన్ చెప్తున్నారు, నువ్వు ఎదుటి వాళ్ళకి ఏదైనా ఉపకారం చేయాలనుకుంటున్నావు అనుకో, ఎదుటి వాళ్ళకైనా దుఃఖం పోగొట్టాలనుకుంటున్నావు అనుకో, ఎదుటి వాళ్ళకి ఏదైనా అశాంతి పోగొట్టాలనుకుంటున్నావు అనుకో, ఎదుటి వాళ్ళని అజ్ఞానంలోంచి జ్ఞానంలోకి, బంధంలోంచి మోక్షంలోకి, చీకటిలోంచి వెలుతురులోకి నువ్వు తీసుకురావాలని అనుకుంటున్నావు అనుకో, నువ్వు అహంకారంతో చేస్తే మటుకు అది సాధ్యం కాదు. నువ్వు నిజంగా ఎదుటి వాళ్ళకి ఉపకారం చేద్దాం అనుకుంటున్నావు అనుకో, నువ్వు వాళ్ళని అశాంతిలోంచి శాంతిలోకి తీసుకొద్దామని ఉద్దేశం మంచిదనుకో, కానీ నువ్వు చేసే పని అహంకారంగా ఉందనుకో, నీ పని నెరవేరదు. నీకు బాడీ అంటుకుంటుంది కానీ పని సున్నా. అంటే నువ్వు అజ్ఞానంలో ఉన్నప్పుడు, నువ్వు అహంకారంలో ఉన్నప్పుడు నువ్వు లోకానికి ఏం ఉపయోగపడవు. ఒక నిజంగా ఉపయోగపడాలనుకున్నా నువ్వు అశాంతిలో ఉన్నావనుకో, అజ్ఞానంలో ఉన్నావనుకో, అహంకారంలో ఉన్నావనుకో, లోకానికి ఏదైనా ఉపయోగం పడదామన్నా నీ వల్ల ఉపకారం జరగదు. ఒకవేళ నువ్వు ప్రయత్నం చేసినా జరగదు. లోకానికి ఉపకారం చేద్దామని ప్రయత్నం చేసినా నువ్వే అశాంతిలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి శాంతి ఎలా ఇస్తావు? నువ్వే ఆందోళనగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి ఆందోళన లేని స్థితికి ఎలా తీసుకెడతారు? సాధ్యం కాదు. నీ మాట అహంకారపూరితంగా ఉందనుకో, ఎదుటి వాళ్ళని అహంకారం లేని స్థితికి ఎలా తీసుకెడతావు? అది సాధ్యం కాని పనులండి ఇవన్నీ కూడా, సాధ్యం కాని పనులు ఇవన్నీ కూడా. ఎవడైతే ఆ ఉన్న వస్తువును ఉన్నట్టుగా తెలుసుకున్నాడో, ఉన్న వస్తువు ఉన్నట్టుగా మనకు ఎరుకులోకి వచ్చే వరకు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఉన్న వస్తువు ఉన్నట్టుగా మనకు ఎరుకులోకి వచ్చే వరకు మనం కానిదాన్ని మనం అవునని అనుకుంటూనే ఉంటాం, మనకు కూడా అశాంతి వస్తూనే ఉంటాం. అంటే నీకు ఆ ఉన్న వస్తువు ఉన్నట్టుగా నీకు వ్యక్తం అవ్వాలంటే దానికి అవలంబించే మార్గాలు కూడా మంచిగా ఉండాలి, అవి శుచిగా ఉండాలి, మార్గాలు కూడా శుచిగా ఉండాలి. నువ్వు నీ అంతటి నువ్వు ప్రయత్నం చేసి నువ్వు బుద్ధుడు అయ్యావనుకో, బుద్ధుడంటే జ్ఞాని అయ్యావనుకో, నీ అంతటి నువ్వు కష్టపడి నువ్వు ప్రయత్నం చేసుకుని, జార్జి వాషింగ్టన్ గురించి చెప్తా ఉంటారు.
మొట్టమొదటి అమెరికాకు ప్రెసిడెంట్ జార్జి వాషింగ్టన్. ఇప్పుడు వాషింగ్టన్ సిటీ అతని పేరే పెట్టారు. అతను కూడా మన గాంధీ గారిలాగా భారత స్వాతంత్రం గాంధీ గారు ఎలా పోరాడారో ఆ ఇంగ్లీష్ వాడి చేతిలోంచి అమెరికాకి స్వాతంత్రం తీసుకురావడం కోసం కష్టపడ్డాడు. ఎవరు? George Washington. వాడు వాషింగ్టన్ గురించి ఒక మాట చెప్తారు. వాడు కష్టపడ్డాడు, వాడు కష్టపడ్డాడు, వాడు శ్రమ పడ్డాడు. ఎవడు? వాషింగ్టన్. వాషింగ్టన్ శ్రమ పడ్డాడు, వాడు సాధించాడు, తన కోసం కాదు ఇతరుల కోసం. ఏం బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్ కూడా. వాషింగ్టన్ గురించి చెప్తారు, వాడు సాధించాడు, వాషింగ్టన్ కష్టపడ్డాడు, శ్రమ పడ్డాడు, సాధించాడు. ఏంటి ఆ సాధించడం ఎవరి కోసం? తన కోసం సాధించలేదు, ఇతరుల కోసం సాధించాడు. తన పడ్డ శ్రమ ఇతరుల కోసం, తన పడ్డ కష్టం ఇతరుల కోసం, తన స్ట్రగుల్ అంతా కూడా ఇతరులు. సాధించిన మాట నిజమే, జార్జి వాషింగ్టన్ సాధించిన మాట నిజమే. ఎవరి కోసం సాధించాడు? తన కోసం కాదు, ఇతరుల కోసం సాధించాడు అని వాషింగ్టన్ గురించి సామెత ఇది. First president of United States of America సాధించాడు. ఎవడు సాధించాడు? జ్ఞాని పరిస్థితి కూడా అది. మీరు కష్టపడి జ్ఞానం సంపాదిస్తారనుకోండి, వాషింగ్టనే కాదు, మీరు కష్టపడి జ్ఞానం సంపాదిస్తారనుకోండి, ఇతరులకు ఎవరికి మనం ఏం సహాయం చేయకూడదు అనుకున్న ఆగదు. అనుకున్నా ఆ సహాయం ఉరికే మామూలు సుడులు సుడు, వరద వచ్చినప్పుడు సుడులు ఎలా తిప్పుతాయో అలా సుడులు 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 కింద మహావేగంతో కళ్ళు చూడటానికి కూడా అందరి వేగంతో ప్రవహిస్తుంది మీ విషయాన్ని. ఇప్పుడు నది తీవ్రంగా ప్రవహిస్తుంది అనుకోండి, మీరు ఇలా అనుకోండి, నది తీవ్రంగా ప్రవహిస్తుంది అనుకోండి, మనం కళ్ళు మూసి కళ్ళు తెరిచేటప్పటికి మనం చూసి నీరు వెళ్ళిపోతుంది, మళ్ళీ కొత్త నీరు వచ్చేస్తూ ఉంటుంది. అలాగే నువ్వు కనుక జ్ఞాని అయ్యావు మనకు ఆత్మజ్ఞానం సంపాదించానుకు సుడి తిప్పినట్టు నదికి వరద వచ్చినప్పుడు ఎంత వేగంగా వెళ్ళిపోతూ ఉంటుందో మానవ జాతికి, హ్యుమానిటీకి ఆ హ్యూమన్ టచ్ అవనండి, ఆ డివైన్ టచ్ అవనండి, నీ ద్వారా సమాజానికి శాంతి, ఈ శాంతి నీ ద్వారా జ్ఞానము, శాంతి, జ్ఞానము, సుఖము, ఆనందము అలా ప్రవహిస్తూనే ఉంటుంది. నేను ఆపు చేసుకోవాలి, నేను ఎవరికి ఆనందం ఇవ్వకూడదు, నేను ఎంత శాంతిగా ఉండాలి, అది నేనే జుర్రేసుకోవాలి, నువ్వు అనుకున్నా కుదరదు అయ్యా పుల్లయ్యా. ఇప్పుడు మనం గోదావరి నది దగ్గరికి వెళ్ళి నువ్వు సముద్రంలోకి వెళ్ళకు, నేను నిన్ను చూడటానికి వచ్చాను, ఓ గంట సేపు ఇక్కడ ఆగంటే అసలు మన మాటలు వినదది, మన వంక చూడదు. అదే ప్రవాహం, అదే ప్రవాహం. జ్ఞాని పరిస్థితి కూడా అంతే.
ఒక్కసారి ఆగు, నిన్ను చూడటానికి వచ్చాను నేను అని నదిని అడుగుతామనుకోండి, అది ఆగదు, ఒకటే ప్రవాహం. జ్ఞాని పరిస్థితి అంతే. నేను ఎవరికి సుఖాన్ని ఇవ్వను, నేను ఎవరికి శాంతిని ఇవ్వను అని అనుకున్నా కుదరదు. అక్కడ ఉన్నది అది, అది ప్రవహిస్తుంటే అది నదీ ప్రవాహం. ఆ నదీ ప్రవాహం కనుక లేకపోతే, ఆ జ్ఞానం యొక్క ప్రవాహం కనుక లేకపోతే, ఇప్పుడు రమేష్ చెప్పే భగవద్గీతలో మాటలు కానీ ఉపనిషత్తులో మాటలు కానీ అసత్యం అనుకుందాం. ఎవరో ఉపనిషత్తులో మాటలు, భగవద్గీతలో మాటలు కొంతమంది ఏ రామకృష్ణ పరమహంస వాళ్ళు జీవిస్తున్నారు కాబట్టి అయ్యో ఉపనిషత్తులో చెప్పింది నిజమే, భగవద్గీతలో చెప్పింది నిజమే అని ఎవరో కొంతమంది జీవిస్తున్నారు కాబట్టి, ఆ ప్రవాహం అలా వెళుతుంది కాబట్టి నిజమే అనిపిస్తుంది. కానీ ఎవడూ జీవించలేకపోతే, రామకృష్ణుడు జీవించలేకపోతే, లేకపోతే వశిష్ఠుడు జీవించలేకపోతే, ఎవడు జీవించడం లేదనుకోండి, ఆ వస్తువు ఎవరికీ అందటం లేదనుకోండి, ఏదో చెప్పారు పురాణం మాటలు, ఏదో చెప్పారు మాటలు ఆ పురాణాలు, అవన్నీ ఉపనిషత్తులు ఏదో చెప్పారు, అన్ని నిజాలేంటి అనిపిస్తాయి. ఆ నిజాన్ని ఎవడొకడు జీవిస్తున్నాడు కాబట్టి ఆ ప్రవాహం అలా నడుస్తుంది. అయితే భగవద్గీతలో చెప్పిన మాటలకు ఉపనిషత్తులో మాటలకు అర్థం లేకుండా అయిపోను, ఎవడొకడు జీవించకపోతే. అంతే మీరు మీకోసమే కష్టపడిపోయారనుకోండి, ఇతరుల కోసం కాదు, మీకోసమే కష్టపడి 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 సహించి సహించి, క్షమ వల్ల ఓర్పు వల్ల సహించి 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 మీరు జ్ఞానం సంపాదించారనుకోండి. గడ్డి పరక గురించి ఒక ఉదాహరణ చెప్తారు. మన గడ్డి పరకే కదా, ఆ గడ్డి పరక ఎంత మంచిదంటే ఎప్పుడైనా పొరపాటున మన కాలు కింద పెట్టి తొక్కినా అది అలా అణిగి ఉంటుంది కానీ కుట్టదటండి. జ్ఞాని యొక్క స్వభావం అటువంటిది. ఒకవేళ కుట్టడం చేతనైనా కుట్టదండి. అది నీకోసమే కష్టపడి ఆ జ్ఞానం సంపాదించినా అది నువ్వు పొందాక ఎవరికి ఇవ్వకూడదు, ఎవరికి ఇవ్వకూడదు, మనమే జుర్రేసుకోవాలని నువ్వు అనుకున్నా అది పొంగిపోయి, నీ కప్పు పొంగిపోయి, నీ పొంగిపోయి కావేరీ నది పుట్టినప్పుడు దాన్ని మేకదాటు అంటారు. కావేరీ నది పుట్టిన చోట ఎటండి మేకలు దాటి వెళ్ళిపోతాయి నదిని. అదే మనం తిరుచినాపల్లి చూస్తే ఎంత వెడల్పుగా ఉందో చూడండి. అలాగే జ్ఞాని నువ్వు కష్టపడి కష్టపడి నువ్వు నీకోసమే సంపాదించుకున్నావు అనుకో, అది ప్రవాహంలాగా సమాజానికి అంతా ఉంటుంది. నువ్వు అలా పెద్ద నది నది అలాగా విశాలం అయిపోతావు. అవ్వకూడదు అనుకున్న ఆగదు అది.